యో హాయ్ మా bros, welcome back to our channel. సాధారణంగా use and throw water bottle యొక్క ధర ఇరవై రూపాయలు. అంతకుమించి మనకు క్వాలిటీ కావాలనుకున్నప్పుడు కొంచెం పైసలు ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. అయితే ప్రపంచంలోనే ఖరీదైన water bottle యొక్క ధర ఎంతో మీకు తెలుసా? అక్షరాల యాభై లక్షల రూపాయలు అంటే నమ్ముతారా? ఎస్, ఇప్పుడు మనం దాని గురించి డిస్కస్ చేసుకుందాం. అయితే ఇప్పుడు ఈ వీడియోలో ఆ బాటిల్కి అంత ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. ఆక్వా the క్రిస్టలో ట్రిబ్యూటో మోడిగ్లైన్ water bottle యొక్క ధర యాభై లక్షలు. ఈ బాటిల్ ప్రత్యేకత ఏంటి అంటే ప్రపంచ ప్రఖ్యాత బాటిల్ డిజైనర్ ఫెర్నాండో అల్ట్మిరానో స్వయంగా ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్తో ఈ బాటిల్ డిజైన్ చేశారు. అంతేకాకుండా ఈ బాటిల్లో ఐస్లాండ్, ఫిజ్, ఫ్రెండ్స్లోని స్వచ్ఛమైన water తో ఈ బాటిల్ నింపుతారు. మనిషి ముఖాన్ని పోలి ఉన్న ఈ బాటిల్ నీటిలో ఐదు గ్రాముల బంగారం ద్రవ రూపంలో కలిగి ఉంటుంది. టూ థౌజండ్ టెన్లో గిన్నిస్ బుక్ రికార్డుకి ఎక్కిన ఈ బాటిల్ యొక్క ధర ఎవ్రీ ఇయర్ పెరుగుతూ వెళ్తుంది. మన లైఫ్లో అట్లీస్ట్ ఒక్కసారైనా ఈ బాటిల్ తాగగలమా? పోనీ అట్లీస్ట్ చూడగలమా? హోప్.